హాయ్ అండి, welcome back to my channel. So ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. సో మా పిల్లలు మంచం కింద ఎంత డబ్బు దాచిపెట్టారనేవి నేనైతే ఇక్కడ చూపిస్తాను. సో కొంచెం గోల్డ్, కొంచెం సిల్వర్, అన్ని డబ్బులు అన్నీ దాచిపెట్టారనమాట. సో ఎలా దాచిపెట్టారో చూడండి. సో ఓవరాల్గా చూపిస్తాను. సో నవ్వుకోకండి, ఏంటంటే డబ్బులు అవి ఇవి కాదండి. సో చూడండి, ఇంట్లో మిస్ అయ్యే ప్రతి ఒక్క వస్తువు అనేది మంచం కిందే ఉంటుందన్నమాట. సో ఇది ఎలా తీయాలి, ఎలా తీయాలి, ఎవ్రీ టైం మంచంని కదపాలి అని అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అంత పెద్ద మంచం కాబట్టి. సో ఇంకా ఎవ్రీ టైం మా హస్బెండ్కే చెప్పాలి, సో అంటే కొంచెం జరపండి మంచం తీయాలి అని. సో ఈరోజు మాత్రం నేను ఒక ట్రిక్ అయితే యూజ్ చేశానండి. సో ఏంటి అంటే మనం బూజు దులుపుతాం కదా కర్ర, సో దాంతో దాన్ని ఎక్స్టెండ్ చేసుకొని దాని కింద నుంచి ఈ విధంగా చేస్తే సో ఓవరాల్గా అయితే ఆల్మోస్ట్ చాలా వచ్చేసింది అనమాట. సో ఈ స్టఫ్ అంతా మా పిల్లలు మంచం కింద దాచిపెట్టేస్తారండి. సో తిన్న కవర్స్, బాల్స్, వీళ్ళు ఆడుకునే ఆల్మోస్ట్ అన్ని వస్తువులు అయితే మంచం కిందే ఉన్నాయి. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి, ఇంకా ఎన్ని ఉన్నాయో. సో కొన్ని బట్టలు, వీళ్ళు ఆడుకున్న బొమ్మలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి చూడండి, మీకు మంచం కింద క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఇంకా కొన్ని డబ్బులు కూడా, నిజంగానే కాయిన్స్ కూడా పడేస్తుంటారు, అందుకే నేనైతే డబ్బులు అని అన్నారండి. సో అలాగే బౌల్స్ అనమాట. అంటే మనం ఇస్తాం కదా బౌల్స్, ఏమైనా బిస్కెట్స్ అవి ఇవి ఇచ్చి ఇస్తాం కదా, ప్లాస్టిక్ బౌల్స్ లేదంటే స్టీల్ బౌల్స్, స్పూన్స్. సో అవన్నీ కూడా ఈరోజైతే మంచం కింద నాకు కనబడ్డాయండి. అందుకే ఇవన్నీ గోల్డ్, సిల్వర్, సో ఇంకా మనీ అని అయితే అన్నాను. నిజంగా అవన్నీ మనకి ఇక్కడైతే కనిపిస్తాయి చూడండి, ఎంత అంటే అంత వచ్చింది. సో చూసి అయితే నేనైతే షాక్ అయ్యాను. అసలు ప్రతి ఒక్క వస్తువు ఇచ్చిన బాల్ ప్రతి ఒక్కటి కూడా దాని కిందే ఉంటాయి. మా ఇంట్లో చాలా వస్తువులు. సో బౌల్స్ ఏంటి కనిపించట్లేవు, చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, అవి కనిపించట్లేవు ఏంటని ఈరోజైతే చూశాను. సో దాని కింది నుంచి మొత్తం 4 వచ్చాయండి. సో అలాగే స్పూన్స్ కూడా వచ్చాయి. సో మా పిల్లలు మాత్రం ఇంత అల్లరి చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కూడా ఇంతే అని అనుకుంటాను. సో ఇంట్లో చిన్నపిల్లలు ఎవరెవరికైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సో మంచం కిందే ఉంటాయండి. మీ ఇంట్లో ఏమైనా మిస్ అయిపోతే ఎక్కువగా మంచం కింద సెట్ చేసుకోండి. మా ఇంట్లో మాత్రం ఏమైనా మిస్ అయిపోతే మంచం కింద దొరుకుతుంటాయి అన్నమాట. వాళ్ళ డాడీ పెన్ డ్రైవ్స్, పెన్స్ ప్రతి ఒక్కటి దాని కిందే ఉంటాయి. చిన్న చిన్న టాయ్స్ చూడండి ఎలా ఉన్నాయో. అసలు ఓవరాల్గా దాని కింద స్టఫ్ మొత్తం ఒక డస్ట్బిన్ అంత వెళ్ళిందండి, అంత అన్నీ ఉన్నాయన్నమాట. సో నాకైతే ఒకసారికి కోపం కూడా వచ్చింది, కానీ ఇంకా వాళ్ళకి ఏం చేస్తాను చెప్పండి, వాళ్ళకి అర్థం కాదు కదా. సో అంత చిన్న పిల్లలు కాబట్టి మనమే సర్దుకోవాలి. సో ఇంకా చెప్తూ ఉండాలన్నమాట, పడేయకూడదని చెప్తూనే ఉండాలి. సో చూడండి, సెల్స్ ప్రతి ఒక్కటి దాని కిందే ఉన్నాయి. అసలు ఈ ట్రిక్ కూడా బాగా పనిచేసింది. ఏంటంటే బూచికర్ర ఉంటుంది కదా, దాన్ని ఎక్స్టెండ్ చేసుకొని సో దాంతో ఇలా చేస్తే ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇదంతా అనమాట. సో చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, చిన్న చిన్న టాయ్స్, బాటిల్స్, బ్యాట్ బాల్స్, ఇంకా సోప్స్ కూడా, సోప్ కూడా మీకు అక్కడ సంతూర్ సోప్ కనిపిస్తుంది చూడండి. సో ఇంకా ప్రతి ఒక్కటి కాక్ డబ్బాలు ప్రతి ఒక్కటి కూడా అక్కడే ఉన్నాయన్నమాట. సో ఈ డ్రెస్ చూడండి, డ్రెస్ కూడా దాంట్లోనే వేస్తారు. ప్రతి ఒక్కటి ఇలాగే వేస్తారండి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. సో ఇచ్చిన బిస్కెట్స్ చూడండి, బిస్కెట్స్ కూడా దాని కిందే ఉంటాయన్నమాట ఆల్మోస్ట్. సో తినకుండా పడేసేవి, తిన్న తర్వాత పడేసేవి అన్నీ కూడా దాని కిందే పడేస్తున్నారు. సో ఇంకెంట్లో ఏదైనా వస్తువు మిస్ అయింది అని అంటే కంపల్సరీ దాని కింద ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే సో అప్పుడు చూడాలి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్.